ఒక్క నిమిషం
నా పేరు సింధూర, నాన్నగారి పెద్ద పాప. నాన్నగారిని మంచి మెజార్టీ
ఓకే.
మీరే పది మంది. అవును. మీరు వచ్చారు లాస్ట్ టైం వచ్చారు. Right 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 very nice, చాలా నైస్. నేను ఇంకా చెప్పను.
ఏం చెప్పాను? తాతతోనే ఉంటాడని చెప్పాను కదా. చూడు నీదే.
పేరు డాక్టర్ సింధూర నారాయణ. నేను మాజీ మంత్రి నారాయణ గారి పెద్ద పాపను. ఈరోజు నలభై ఐదవ డివిజన్లో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరితో కలిసి పొగతోట నందు ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది జరుగుతోంది. మీరు ఇప్పుడే సృజన్ గారు మాట్లాడడం విన్నారు. అలాగే ఇక్కడున్న మిగతా టీడీపీ కార్యకర్తలు, అది బూత్ ఇన్ఛార్జెస్ అవ్వచ్చు, లేకపోతే మహిళా శక్తి కావచ్చు, లేకపోతే యూత్ ఇన్ఛార్జీలు కావచ్చు, అందరితోనూ కలిసి ఇంటింటికి వెళ్ళడం అన్నది జరుగుతోంది. ఆల్మోస్ట్ ఇక్కడ ఒక ఫోర్ థౌజండ్ హౌసెస్ పైగా కవర్ చేస్తున్నామండి గత టూ మంత్స్గా. అయితే నాకు అర్థమైంది ఏంటంటే ఈ హౌసెస్కి వెళ్తూ ఉంటే వేరియస్ పీపుల్ని కలుస్తున్నాము. అంటే కులమతాలు అనే భేదం లేకుండా, అలాగే ఏజ్ అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరితోనూ ఇంటరాక్షన్ అన్నదానికి పాసిబుల్ అవుతోంది ఇంటింటికి వెళ్ళి చేసే ప్రచారంలో. దానిలో డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్, అది వృద్ధులు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, లేదా మిడిల్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కావచ్చు, లేకపోతే యంగ్స్టర్స్ కావచ్చు, ఇప్పుడు ఇప్పుడే గ్రాడ్యుయేట్ అయ్యి అయ్యే వాళ్ళు, లేకపోతే గ్రాడ్యుయేట్ అవ్వబోతున్న వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా చిన్నపిల్లలు అవ్వచ్చు. ఏ ఏజ్ గ్రూప్ తీసుకున్నా కూడా వాళ్ళకి వేరే వేరే సమస్యలు ఉంటున్నాయి. అది చాలా అన్ఫార్చునేట్ సిచ్యువేషన్. వృద్ధులు కానీ తీసుకున్నట్టయితే వాళ్ళకి పెన్షన్లు అన్నది ఈ గవర్నమెంట్ గత ఐదేళ్ళుగా ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ ఏదో ఒక రూపంలో ఏదో ఒక చిన్న చిన్న సాకులు పెట్టుకొని వాళ్ళకి ఆ పెన్షన్లు అన్నవి ఎగ్గొడుతున్నారు. ఒకసారి ఏమో మీకు ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువ వస్తుందని ఎగ్గొడుతున్నారు, ఒకసారి ఏమో మీకు ఎక్కడో ఆస్తులు ఉన్నాయని చూపించి ఎగ్గొడుతున్నారు. వాళ్ళు మాకు వచ్చేదే ఆ చిన్న అమౌంట్ అమ్మా, మాకు వాళ్ళు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అయి ఉండొచ్చు, లేకపోతే వృద్ధులు ఉండొచ్చు, వాళ్ళు అసలు కదలలేని పరిస్థితుల్లో ఉన్నారు. మేము వెళ్ళి ఆ పెన్షన్ కలెక్ట్ చేసుకోవడమే మాకు చాలా కష్టం, ఇంకా మా చేత ఇంత పేపర్ వర్క్ అవి ఇవి చేయిస్తున్నారు, అయినా చివరికి డబ్బులు రావట్లేదు, ఎంత కష్టమో ఆలోచించండి అని వాళ్ళు వాపోతున్నారు. లక్కీగా మనకి మనకు తెలుసు, ఇంకొక వన్ మంత్లో ఎలక్షన్స్ ఉన్నాయని, చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారని ఆయన ఒక్కటే ప్రామిస్ చేశారు. ఇప్పుడు ఇచ్చే ప్రభుత్వం మనీ కన్నా త్రీ థౌజండ్ రూపీస్ కన్నా ఆయన నాలుగు వేలు ఇస్తామన్నారు. ఆ నాలుగు వేలు కూడా ఎవరో వాళ్ళొచ్చి తీసుకోవడం కాదు, ఆఫీస్లో మనమే టీడీపీ కార్యకర్తలే వాళ్ళకి అందజేసేటట్టు, ఆ రోజు గవర్నమెంట్ కార్యకర్తలే వచ్చేసి అందజేసేటట్టు ఆయన ప్లాన్ చేస్తున్నారు. అదొక అద్భుతమైన స్కీమ్. ఇది డెఫినెట్గా పెన్షన్ తీసుకునే వాళ్ళకి అదొక వరమనే చెప్పాలి. సో అలా ప్లాన్ చేస్తున్నారు. అలాగే మీరు మిడిల్ ఏజ్ గ్రూప్ వాళ్ళని తీసుకున్నట్టయితే వాళ్ళకి వేరే రకమైన సమస్యలు ఉంటున్నాయి. బిజినెస్ చేసుకునే వాళ్ళైతే అసలు లా అండ్ ఆర్డరే లేదండి, మమ్మల్ని ఎన్నో విధాలుగా ఇబ్బంది పెడుతున్నారని ప్రతి ఒక్కరూ వాపోతున్నారు. అలాగే ఒక చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళైతే అసలు ఉద్యోగాలు ఇప్పుడు అసలు రానే రావట్లేదు, మాకు ఇక్కడ అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండాలన్న ఇష్టమే పోతోంది, అందరూ తమిళనాడుకి అలాగే తెలంగాణకి కర్ణాటకకి పారిపోతున్నారు. యంగ్స్టర్స్ అయితే వాళ్ళు అసలు ఎంతో కష్టపడి మంచి మంచి కాలేజెస్లో స్కూల్స్లో చదువుకొని ఉన్న పిల్లలు, ఎంతో కష్టపడి మెరిట్ స్కాలర్షిప్ తెచ్చుకున్న పిల్లలు కూడా నేను కొంతమందిని మీట్ అయ్యాను. వాళ్ళతో మాట్లాడుతుంటే నాకే ఎంతూజియాసం వస్తుంది. ఎందుకంటే ఈరోజు మీడియా అంతా ఎంతో బాగా స్ప్రెడ్ అయి ఉంది, వాళ్ళు చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఉన్నారు, వాళ్ళకి జనరల్ అవేర్నెస్ కూడా చాలా ఉంది. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసే చేసుకోదగ్గ ఉద్యోగాలు వాళ్ళకి లేవు. Because growth అన్నది లేదు స్టేట్లో. గ్రోత్ లేనప్పుడు కొత్త ఆపర్చునిటీస్ లేవు. సో డెఫినెట్లీ వాళ్ళు సఫర్ అవుతున్నారు. ఇంకా చిన్నపిల్లలకు వస్తే ఓన్లీ ఒక ఇంట్లో ఒక్క ఒక్క కిడ్కి మాత్రమే పదిహేను వేలు అన్నది ఈ గవర్నమెంట్ ఇస్తోంది ఎడ్యుకేషన్ కోసం. కానీ ఇంట్లో ఒకవేళ ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు ఉంటే ఏం చేయాలండి? అంటే మిగతా వాళ్ళు చదువుకోకూడదా? కాబట్టి టీడీపీ చేసిన కొత్త ప్రామిస్ డెఫినెట్గా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ ఒక్కొక్క స్టూడెంట్ తరపున అంటే ఒక్కొక్క కిడ్కి పదిహేను వేలు రూపాయలు ఇప్పిస్తున్నారు. అంటే ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు ఇలా ఇప్పిస్తున్నారు. సో డెఫినెట్గా టీడీపీ విజన్ అన్నది ఆ రెండు మూడు పథకాలు నేను ఏవైతే ఇప్పుడు చెప్పానో వాటితోనే తెలిసిపోతుంది. ఇవే కాదు, ఇయర్లీ మూడు గ్యాస్ సిలిండర్లు ఆడవాళ్ళకి అందజేసేటట్టు you know promise చేస్తున్నారు. ఇలా ఎన్నో ప్రామిస్ చేస్తున్నారు. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు నారాయణ గారు ఇక్కడ నెల్లూరు నుంచి ఎమ్మెల్యే కాకపోయినా ఇక్కడ ఎలాంటి మంచి పనులు చేయించారో, అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్లు అయితే కానివ్వండి, అన్నా క్యాంటీన్లు కానివ్వండి, లేదా బారాషాహి దర్గా కానివ్వండి, లేకపోతే షాదీ మంజిల్ కానివ్వండి, పార్కులు కానివ్వండి, అంగన్వాడీ వర్కర్స్ని డెవలప్ చేయడం కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, డెఫినెట్గా ఆ పనులన్నీ ఈసారి ఎలక్ట్ అయిన తర్వాత పూర్తి చేస్తారు. టిడ్కో ఇల్లులు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇల్లు, దోమలు లేని నగరం, మంచినీటి సరఫరా, ఈ మూడు డెఫినెట్గా వచ్చిన వెంటనే చేయిస్తారు. అది మేము చెప్పడమే కాదు, ఈ ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసే ప్రాసెస్లో ప్రజలే మాకు చెప్తున్నారు, ధైర్యం ఇస్తున్నారు. ఈ వన్ మంత్లో డెఫినెట్గా టీడీపీ వస్తుంది, అత్యధిక మెజార్టీతో వస్తుంది. నారాయణ గారు ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో విన్ అవుతారు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఎంపీగా నెల్లూరు నుంచి డెఫినెట్గా మంచిగా విన్ అవుతారు. అండ్ టీడీపీ ప్రభుత్వం మళ్ళీ ఫామ్ అయ్యి మన కష్టాలన్నీ తీరుస్తుంది, మంచి ప్రోగ్రెసివ్ స్టేట్గా ఏపీ తయారవుతుంది. Thank you so much.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ సింధూర నారాయణ. నేను నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు నలభై ఏడవ వార్డులో నెల్లూరులో ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలందరితో కలిసి, అంటే ప్రెసిడెంట్, అలాగే బూత్ అడ్మినిస్ట్రేటర్స్, అలాగే మహిళా శక్తి మెంబర్స్, అలాగే యూత్ శక్తి మెంబర్స్, వీళ్ళందరితోనూ కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది జరుగుతోంది. అయితే ముఖ్యంగా గమనించాల్సింది, మేము ప్రచారం చేసేటప్పుడు అందరినీ కలుస్తామండి. అంటే ఒక ముసలి వాళ్ళ నుంచి, ఒక మిడిల్ ఏజ్ వాళ్ళ నుంచి, యువత నుంచి, అలాగే చిన్నపిల్లల వరకు అందరినీ కలవడం అన్నది జరుగుతుంది. కానీ అసలు మనం చెప్పుకోవాల్సిన మెయిన్ బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా ప్రభుత్వం చేసిన పనుల వల్ల ఆర్ చెయ్యని పనుల వల్ల వీళ్ళందరూ ఎంత సఫర్ అవుతున్నారు అనేది. వృద్ధులైతే పాపం వాళ్ళు పెన్షన్ మూడు వేలు అంటారు, కానీ ఏదో ఒక రీజన్ వల్ల పెన్షన్ ఇవ్వకుండా పోతున్నారు. మీకు ఎక్సెస్ బిల్ వచ్చింది, ఎలక్ట్రిసిటీ బిల్, కాబట్టి మీకు పెన్షన్ కట్ చేస్తున్నాము. వాళ్ళు వచ్చేసి ఎక్సెస్ బిల్ అసలు వచ్చేదే మీరు బిల్లు మీరు ట్యాక్సులు పెంచినందువల్ల, మీరు ఎలక్ట్రిసిటీ బిల్లు పెంచినందువల్ల, మా వల్ల కాదు, మేము అదే యూస్ చేస్తున్నాము, అయినా కూడా అలాంటి చిన్న చిన్న సాకులు పెట్టి కూడా మాకు కట్ చేస్తున్నారమ్మా. మోరోవర్ మేము వెళ్ళి తీసుకోలేము కదా, కొంతమంది పాపం నడవలేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు, అందులోనూ ఇలాంటి ఎండాకాలంలో. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మేము నాలుగు వేలు పెంచడమే కాదు పెన్షన్ని, మేము ఇంటికి వచ్చేసి మీ ఇంటికి మీ ఇంటికే పెన్షన్ వచ్చేటట్టు చేస్తామని ఈరోజు మనకు ప్రామిస్ చేశారు. అలా ప్రతి ఒక్క యాజ్ ఎ సెడ్ ప్రతి ఒక్క ఏజ్ గ్రూపు సఫర్ అవుతున్నారండి. ఈవెన్ మిడిల్ ఏజ్ గ్రూప్ తీసుకున్నా మీకు తెలుసు, వాళ్ళు ఉద్యోగాలైనా చేసుకోవాలి, లేకపోతే సొంత బిజినెస్లైనా చేసుకోవాలి. సొంత బిజినెస్లు చేసుకునే వాళ్ళు అసలు పెద్ద పెద్ద వాళ్ళనే తరిమి కొట్టి పంపించేస్తున్నారు. అది కియా మోటార్స్ లాంటి పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ బయట నుంచి వచ్చే వాళ్ళని పంపించేస్తున్నారు. చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళని కూడా లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేక, అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా లేక వాళ్ళు స్మూత్గా చేసుకోలేకపోతున్నారు. అలాగే ఉద్యోగాల విషయంకి వస్తే గవర్నమెంట్ ఉద్యోగాలైతే ఇంక అసలు చెప్పనక్కర్లేదు. అక్కడ సరిగ్గా మిస్మేనేజ్మెంట్ అన్నది బాగా జరిగింది ఫినాన్షియల్గా. సో వాళ్ళకి టైంకి శాలరీస్ ఇవ్వట్లేదు. వాళ్ళు ఒకటే అంటున్నారు, ఈ ఫ్రీ స్కీమ్లని ఆ స్కీమ్లని అంతా వేరే వేరే వాళ్ళకి మనీ ఇస్తున్నారు, కానీ ఇంత కష్టపడి కష్టపడుతున్నామమ్మా మేము, ఇంత కష్టపడిన దానికి మాకు కరెక్ట్ టైంకి శాలరీ ఇవ్వకపోతే మాకు ఎంత డిస్కరేజింగ్గా ఉంటుందని వాళ్ళు ఎంతో ఫీల్ అవుతున్నారు. అదే ఒకవేళ మేము ఇలా జరుగుతుంది, ఈ ఇబ్బంది మాకుంది అని చెప్పుకోవడానికి కూడా లేదు. అది ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటారు. కనీసం మేము చెప్పుకోలేకపోతున్నాం, చెప్తే డెఫినెట్గా మమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేయడమో సస్పెండ్ చేయడమో చేస్తున్నారు. ఇలా ఒక మిడిల్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు. ఇంకా యంగ్స్టర్స్ని తీసుకుంటే అసలు ఉద్యోగాలే రావట్లేదు. ఎట్లొస్తాయండి? డెవలప్మెంట్ ఉంటే, కొత్తగా ఇండస్ట్రీలు వస్తుంటే, కొత్తగా ప్రాజెక్టులు స్టార్ట్ అవుతూ ఉంటే, డెవలప్మెంట్ జరుగుతూ ఉంటే డెఫినెట్గా ఉద్యోగాలు అన్నవి క్రియేట్ అవుతాయి. అవి ఆర్టిఫిషియల్గా ఉద్యోగాలు క్రియేట్ కావు కదా.
సో అలా లేకపోవడం వల్ల పాపం ఎంతోమంది గ్రాడ్యుయేట్ అయిపోయి మంచిగా చదువుకున్న విద్యార్థులు, మంచి మంచి కాలేజెస్లో సీట్లు తెచ్చుకొని చదువుకున్న విద్యార్థులు పాపం ఉద్యోగం అనేది లేక స్ట్రగుల్ అవుతున్నారు. ఇంకా చెప్పాలంటే వేరే స్టేట్స్కి పారిపోతున్నారు. నిజంగా చెప్పాలి, ఫ్యామిలీని వదిలేసి వేరే స్టేట్స్కి వెళ్ళడం అన్నది చాలా బాధాకరమైన విషయం. కానీ వాళ్ళు వదిలేసుకొని ఏ తెలంగాణకో, ఏ కర్ణాటకకో, ఏ తమిళనాడుకో పారిపోతున్నారు. అలాంటి దుస్థితి ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు తీసుకొచ్చిన ఇప్పుడు ఈ గవర్నమెంట్ తీసుకొచ్చింది. అలాగే చిన్న పిల్లల్ని కానీ మీరు తీసుకున్నట్టయితే వాళ్ళ కోసం మంచిగా పార్కులు కట్టించున్నారు. కానీ ఆ పార్కుల మెయింటెనెన్స్ సరిగ్గా లేదు. అలాగే చిన్న ఎక్కడైతే చిన్న పిల్లలు పేద పేద కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలని గవర్నమెంట్ ప్రామిస్ చేసింది వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం. కానీ ఒక్క ఫ్యామిలీకి ఒక్క బిడ్డకి మాత్రమే ప్రామిస్ చేసింది. కానీ చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ఆయన ఒక అడ్మినిస్ట్రేటర్ కాబట్టి ఆయనకు ఆయనకి ఒక విజన్ ఉంటుంది. ఆయన చదువు అంటే అతను ఇచ్చే ప్రామినెన్స్ ఎంతో మనందరికీ తెలుసు. కాబట్టి తను ఇప్పుడు తను మనకు చేసిన కొత్త ప్రామిస్, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంత అంతమందికి పదిహేను వేలు ఇప్పిస్తాను అంటే ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు ఇప్పిస్తానని ప్రామిస్ చేశారు. అది అద్భుతమైన స్కీమ్. డెఫినెట్గా అలా బ్రాడ్గా ఆలోచించి, అంటే ఒక స్టెప్ వరకు ఆగిపోవడం కాదు, మల్టిపుల్ స్టెప్స్ ఆలోచించాలి. ఆ స్టెప్స్ని ఇంప్లిమెంట్ చేయడానికి కావాల్సిన మనీ ప్రొడక్షన్ కూడా డెవలప్మెంట్ ద్వారా తీసుకురావాలి అనే నాయకులు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఇక్కడ నారాయణ గారు. నారాయణ గారు లాస్ట్ టైం ఎమ్మెల్యే కాకపోయినా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు తను చేసిన మంచి పనులు, అది బారా బారాషాహిద్ దర్గా you know పునర్నిర్మి నిర్మించడం కానివ్వండి, లేకపోతే షాదీ మంజిల్ కానివ్వండి, లేకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానివ్వండి, ఇల్లు కానివ్వండి, లేకపోతే అంగన్వాడీ స్కూల్స్ డెవలప్ చేయడం కానివ్వండి, లేదా అన్నా క్యాంటీన్లు కానివ్వండి, ఐదు రూపాయలకి అంత మంచి భోజనం, అంత లా ఒక మంచి కేఎఫ్సి లాంటి స్టైల్లో పేదవాళ్ళకి ఇప్పిస్తూ ఉంటే నోటి దగ్గర నుంచి పేదవాళ్ళ దగ్గర నుంచి అన్నం తీసేశారండి. అలాంటి గవర్నమెంట్లో ఆ గవర్నమెంట్తో ఈరోజు మనం గడుపుతున్నాము. డెఫినెట్గా అవన్నీ ఎండ్కి వస్తాయి. ఒకే ఒక వన్ మంత్ మే థర్టీన్త్న ఓటింగ్ డే. నా ఒకే ఒక మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, వ్యూవర్స్ అందరికీ, మీరందరూ ఎక్కడున్నా అలాగే మీ బంధుమిత్రులు ఎక్కడున్నా కూడా డెఫినెట్గా వచ్చి ఓటేయండి. డెఫినెట్గా టీడీపీ ప్రభుత్వం రాబోతోంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎం అవుతారు. అలాగే నారాయణ గారు క్యాబినెట్లోకి వెళ్ళి ఇంకా తను స్టార్ట్ చేసిన పనులు ఫినిష్ చేయడమే కాకుండా నెల్లూరు నగరాన్ని ఎంత మనం ఐడియల్గా అనుకుంటున్నామో అంత ఐడియల్ నగరంగా తీర్చిదిద్దుతారు. డెఫినెట్గా కంట్రీలోనే నెంబర్ వన్గా నెల్లూరు ఉంటుంది. ఆ ప్రామిస్ నేను మీ అందరికీ చేస్తున్నాను. డెఫినెట్గా ఈ ఎంతూజియాజంతో మేమందరము మా క్యాంపెయిన్ అన్నది ఇంకా సంతోషంగా కంటిన్యూ చేస్తాం. Thank you.